Avatar Meher Baba key జై. మన్సారి Meher Baba చేత మన్సారి అని మారుపేరుతో పిలువబడే మణి బెహ్రం దేశాయ్ మెహరాబాదు కొండ పైభాగంలో నివసించారు మరియు Meher Baba సమాధి నిర్వహణ బాధ్యత వహించారు. ఆమె 1938 నుండి మండలి సభ్యురాలిగా ఉన్నారు మరియు ఆమె జీవితంలో ఎక్కువ భాగం మెహరాబాదులో గడిపారు. ఆమెను బాబా చిల్లి అని కూడా పిలిచేవారు. ఆమె ఎత్తు దాదాపు 4 అడుగుల 4 అంగుళాలు. రైల్వే లైను దాటి ఎగువ మెహరాబాద్ నుండి బయలుదేరడానికి Meher Baba ఆమెను అనుమతించలేదు. 1923లో బాబా నవసారిలోని సొహ్రాబ్జీ ఇంటిని సందర్శించారు. బాబా ఇంటి ప్రతి మూలను పవిత్రం చేశారు. ప్రతి గదిలోనూ నడవడం ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. సొహ్రాబ్జీ మేనకోడలు మణి మాస్టర్స్ నవసారి గార్డెన్లో ఒక ప్రత్యేకమైన మొగ్గ అని చెప్పవచ్చు. ఆ సమయంలో ఆమె బొంబాయిలోని పాఠశాలలో చదువుకుంటున్నారు. కానీ ఆ అందమైన పుష్పంగా వికసించడానికి నేలను సిద్ధం చేయడానికి బాబా నవసారిలో తన కాంతిని మరియు దైవిక నీటిని వ్యాపింపజేశారు ఆమె జీవితంలో. అలా ఆ నీటిని పొంది 14 సంవత్సరాల తర్వాత శాశ్వతంగా Meher Baba వద్దకు వచ్చి చేరారు మనసారి. కైకోబాదు నవసారి నుండి సొహ్రాబ్జీ చిన్న మేనకోడలు 18 సంవత్సరాల మణి బెహ్రాం దేశాయిని తనతో తీసుకొచ్చాడు. తర్వాత బాబా ఆమెను మన్సారి అని పిలిచారు. అలా ఆమె మొదటిసారిగా బాబాని కలుసుకున్న రోజు. మన్సారి మొదటిసారి మెహరాబాదులో బాబాను చూసినప్పటి నుండి ఆమె పూర్తిగా బాబాకు వశమైపోయారు. ఆ విధంగా మే 1927లో మరో ఇద్దరు సర్కిల్ సభ్యులు Meher Babaతో అంతర్గత జీవితంలోకి ప్రవేశించడం ప్రారంభించారు. మరియు కొన్ని సంవత్సరాల తర్వాత కైకోబాదు మరియు మన్సారి ఇద్దరూ మెహరాబాదులో శాశ్వత నివాసితులయ్యారు. 1932లో నవసారి నుండి సొహ్రబ్జీ దేశాయి తన మేనకోడలు మన్సారి మరియు ఇతర కుటుంబ సభ్యులతో వచ్చారు. ఒకరోజు మన్సారి బాబాను తనకు సేవ చేయడానికి కొంత పని అడిగారు. బాబా ఆమెను బజారులోకి వెళ్ళి నాకు కొంత జామున్ తీసుకురండి అన్నారు. కానీ ఎక్కువ దూరం వెళ్ళకండి, సమీపంలో కొన్నిటిని కనుగొని తిరిగి రండి అని బాబా ఆదేశించారు. మన్సారి బజారుకెళ్ళింది. కానీ పళ్ళు దొరకడం కష్టంగా అనిపించింది, ఎందుకంటే అవి సీజన్లో లేవు.
బాబా ఆజ్ఞ ఇచ్చినప్పటికీ ఆమె చాలా గంటలు నగరంలో చాలా దూరం వెతికినా ఖాళీ చేతులతో తిరిగి వచ్చింది. బాబాకు కొన్ని రేగుపళ్ళైనా దొరికితే బాగుండేది అనుకుంది మన్సారి. కానీ బాబా ఇలా సమాధానమిచ్చారు. పళ్ళు తీసుకురావడం కంటే నా ఆజ్ఞను పాటించడం చాలా ముఖ్యం. ఎల్లప్పుడూ నాకు విధేయత చూపడం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. నేను మీకు చెప్పేదానికి కట్టుబడి ఉండడం ద్వారా మీరు నన్ను సంతోషపరుస్తారు అన్నారు బాబా మనసారితో. బాబా 1932 ఫిబ్రవరి 29 సోమవారం బొంబాయి నుండి బరోడాకు బయలుదేరారు. అక్కడి నుండి మార్చి 1న నవసారికి ప్రయాణించారు. సొహ్రబ్జీ దేశాయి రైలు వచ్చేసరికి బాబాను కలవడానికి స్టేషన్కి పరిగెత్తారు. సొహ్రబ్జీ నివాసానికి తీసుకెళ్ళడానికి 4 టాంగాలను నియమించారు. మన్సారితో సహా మొత్తం కుటుంబం బాబాను భక్తితో స్వీకరించింది. 1937 డిసెంబర్ 23న నవసారిలో ఒక ప్రజాదర్శన కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి చాలామంది వచ్చారు. సొహ్రబ్జీ మేనకోడలైన మన్సారి బాబా ప్రేమకు తీవ్రంగా ప్రభావితమైంది మరియు అక్షరాల ఆయన ప్రేమలో మునిగిపోయింది. ఈ సమయంలో బాబా సందర్శన ప్రధానంగా మనసారికి సంబంధించింది. ఎందుకంటే ఆమె ఆయన ఆశ్రమంలో చేరే సమయం ఆసన్నమైంది. మన్సారి బాబాతో శాశ్వతంగా ఉండాలని కోరుకుంది. బాబా పంచగనిలో ఉన్న సమయంలో ఆ యువతి ఈ విషయం గురించి రెండుసార్లు వచ్చింది బాబా దగ్గరికి. బాబా ఆమెను ప్రతిసారి ఇంటికి తిరిగి వెళ్ళమని బలవంతం చేసేవారు. కానీ తాను ఆమెను పిలిచినప్పుడల్లా అహ్మద్నగర్కు వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలని బాబా ఆమెకు ఆదేశించారు. 1938 జూన్లో బాబా తన వాగ్దానాన్ని నెరవేర్చారు. తదనుగుణంగా మన్సారి మహిళా మండలికి శాశ్వత సభ్యురాలిగా మారింది. 1938 జూన్ 15న బాబా స్త్రీ మండలిలో చేరిపోయారు మన్సారి. మెహర్ బాబాతో మన్సారీకు ఉన్న సంబంధం చాలా గాఢమైంది. 5 సంవత్సరాల వయసు నుండి ఆమె నయం చెయ్యలేని చర్మ వ్యాధితో బాధపడింది. ఉత్తమ వైద్యులను పిలిపించారు మరియు ఆమెను బొంబాయిలోని అత్యుత్తమ ఆసుపత్రిలో కూడా చూపించారు. కానీ ఏ మందు లేదా చికిత్స పని చెయ్యలేదు మన్సారికి. మెహర్ బాబాను కలిసిన సందర్భంలో బాబా మన్సారి యొక్క చర్మ వ్యాధి గురించి తెలుసుకుని ఆమెను ఓదారుస్తూ ఇలా అన్నారు: చింతించకు, నీకు ఈ చర్మ వ్యాధి శాశ్వతంగా నయమవుతుంది. నా ధుని నుండి కొంచెం ఆ విభూది తీసుకుని ప్రతి ఉదయం టీ తాగే ముందు నా పేరు చెప్పి చిటికెడు ఆ నీటిలో కలుపుకొని తాగాలి అని బాబా మన్సారీకి చెప్పారు.
నవసారి నుండి తిరిగి వచ్చిన మన్సారి బాబా సూచనలను పాటించింది. ఒక నెలలోనే ఆమె పూర్తిగా ఈ చర్మ వ్యాధి నుండి విముక్తురాలైంది. ఆమె కోలుకున్న వెంటనే మన్సారి మేనమామ అయిన సోహ్రబ్జీ దేశాయి బాబా వద్దకు వెళ్ళారు. నవసారికి తిరిగి వచ్చి కుటుంబ సభ్యులతో, బాబా మీ అందరికీ తన ప్రేమ మరియు ఆశీర్వాదాలను పంపుతున్నారు అని చెప్పారు. మన్సారి వైపు తిరిగి బాబాకు మీలాగే చర్మవ్యాధి వచ్చినట్లుంది అని వ్యాఖ్యానించారు. బాబా తన బాధను భరించాడని, తన తరపున బాధ అనుభవించవలసి వచ్చిందని నమ్మి మన్సారి ఆందోళనతో కలత చెందింది. ఆమెకు వ్యాధి తిరిగి వచ్చింది. ఆమె బాబాను మళ్ళీ కలిసినప్పుడు తన బాధను మళ్ళీ భరించవద్దని ఆయనను ప్రార్థించింది. బాబా అన్నారు, ఇలానే ఉండనివ్వండి. నువ్వు కానీ నేను కానీ బాధపడాల్సిన అవసరం ఉండదు. నిన్ను నా వైపు ఆకర్షించడానికి ఇదంతా ఒక ఆట. ఈ నయం కాని వ్యాధిని సృష్టించింది నేనే. మరియు ఇప్పుడు నువ్వు నా దానివి కాబట్టి నువ్వు మళ్ళీ ఎప్పటికీ దానితో బాధపడవు అని చెప్పారు బాబా. మన్సారీ జీవితంలో జరిగిన ఒక్క సంఘటన మనం తెలుసుకుందాం. బాబా దిగువ మెహరాబాదులోని హిజ్ జోపిడీలో నివాసం ఏర్పరచుకున్నారు. కానీ ఆయన ప్రతిరోజు కొండపైకి నడిచి మరియు మెహ్రా మణిలను కలవడానికి వెళ్ళేవారు. బాబా కొండపైకి నడుస్తున్నప్పుడు ఒక గంట మోగించి అందరి స్త్రీలు తమ గదుల్లోకి వెళ్ళాలని సూచన ఇచ్చేవారు. మెహ్రా మరియు మణిని మాత్రమే బాబా కలిసి కొండ దిగి వచ్చేవారు. రెండవసారి గంట మోగింది, అందరు స్త్రీలు బయటికి రావచ్చు. ఇలా ఏర్పాటు చేశారు. ఒకసారి బాబా కొండపైకి వస్తున్నప్పుడు గంట మోగింది. బాబాను చాలా తప్పిపోయిన మనసారి ఆయనను చూడడానికి బయటకు వచ్చింది. బాబా ఆమెతో ఇలా అన్నారు, నువ్వు ఎందుకు బయటకు వచ్చావు? నా ఆజ్ఞను ఎందుకు పాటించలేదు అడిగారు బాబా. మన్సారి అంది, బాబా నాకు ఒక హృదయం ఉంది, నేను నిన్ను చూడకుండా ఉండలేను, భరించలేను అని వేడుకుంది. బాబా అన్నారు, నీ హృదయాన్ని నరకానికి పోనివ్వు. నా కోరికను పాటించకపోతే అది హృదయమే కాదు. నువ్వు దానిని హృదయం అని ఎందుకు పిలుస్తావు అన్నారు బాబా. అంతేకాక నన్ను చూడటం వల్ల నీకేం వచ్చింది? నువ్వు నన్ను చూడలేవు. నువ్వు నాకు విధేయత చూపనప్పుడు నన్ను చూడటం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. నువ్వు నన్ను ఎప్పటికీ అలా చూడలేవు. నువ్వు నన్ను చూడాలి అనుకుంటే నా ఆజ్ఞలను పాటించు. నా కోపానికి గురై నన్ను చూడాలని నువ్వు ఆశిస్తున్నావా? ఆ చూడడం చూడడం కాదు, నన్ను సంతోషపెట్టడానికి ప్రయత్నించు. ఒకరోజు నువ్వు నిజంగా నన్ను చూస్తావు అన్నారు Meher Baba.
1943 నవంబరు 30న మెహ్రాబాద్కి తిరిగి వచ్చిన బాబా మన్సారిని ఉద్దేశించి, నువ్వు మెహ్రాబాదు కొండపై ఒంటరిగా ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను అన్నారు. మన్సారి ఏడవడం మొదలుపెట్టి బాబాతో ఇలా అంది, బాబా, నేను మీతో ఉండడానికి వచ్చాను బాబా, నేను ఒంటరిగా ఎలా ఉండగలను అని బాబాతో మొరపెట్టుకుంది. బాబా అన్నారు, నీవు నాతో ఉండాలనుకుంటే నా ఇష్టానికి అనుగుణంగా ఉండాలి. అలా చెయ్యలేకపోతే నువ్వు నాతో శారీరకంగా ఉన్నప్పటికీ నాతో ఉండవు. దూరంగా ఉంటూ నా ఆనందాన్ని కాపాడుకుంటే నువ్వు నిజంగా ఎప్పటికీ నాతోనే ఉంటావు అన్నారు మెహర్ బాబా. ఆ తర్వాత బాబా యొక్క ఆజ్ఞను పాటిస్తూ బాబాతో ఇలా అంది మన్సారి, బాబా, నేను ఒంటరిగా ఉండాల్సి వచ్చినా నేను మెహ్రాబాదులోనే ఉండాలనుకుంటున్నాను అంది మన్సారి. మన్సారి నిర్ణయంతో బాబా సంతోషించి ఆమెను ఆలింగనం చేసుకున్నారు. మెహ్రాబాదు కొండపై ఉన్న మహిళా మండలితో బాబా నూతన జీవిత ప్రత్యామ్నాయాల మరియు షరతుల గురించి చర్చించారు. స్త్రీలతో తన చర్చలు మొదటి రోజు బాబా ఇలా ప్రకటించారు, మీలో ఎవరూ నాకు ఏమీ సూచించకూడదు, ఎవరూ నన్ను ఏమీ అడగకూడదు. నా నిర్ణయం అంతిమం. ఇకపై ఎవరూ ఇక్కడ ఉండడానికి అనుమతించబడరు అన్నారు మెహర్ బాబా. అలా మెహరాబాదు కొండపై ఆమె శాశ్వత నివాసికురాలయ్యింది. చాలా సంవత్సరాల తర్వాత దొంగల నుండి రక్షణ కోసం బాబా మన్సారీకి ఒక కర్ర ఇచ్చారు. ఆమె అంది, బాబా, మొత్తం గ్రామం మిమ్మల్ని గౌరవిస్తుంది. వారు ఆశ్రమంలోకి అడుగు పెట్టడానికి ధైర్యం చేరు అంది మన్సారి బాబాతో. మన్సారి గురించి బాబా ఇలా తెలియజేశారు, మన్సారి అంతగా భయపడదు. ఆమె ఒక్కదానికి తప్ప పాములంటే ఆమెకు భయం. ఆమె నా పేరును హృదయపూర్వకంగా స్మరిస్తుంది. నేను ఆమెను ఎప్పుడూ హెచ్చరిస్తాను. నా పేరును హృదయపూర్వకంగా స్మరించాలి అని బాబా ఆమెకు హెచ్చరిక చేశారు. అలా మన్సారి జీవితం బాబా ప్రేమ మహాసముద్రంలో మునిగిపోయింది. అవతార్ మెహర్ బాబా కీ జై.